రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై రేవంత్ రెడ్డి, జై రేవంత్ రెడ్డి, జై రేవంత్ రెడ్డి. సోనియా గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఏ
రేవంత్ రెడ్డి గారు హ్యాపీ బర్త్డే టు you.
Slow.
Revanth Reddy గారి నాయకత్వం.
ప్రజా ప్రజా పాలన, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
మీరు వెనక రండి.
ఇది ఎగ్లెస్ బిడ్డ, నేను కూడా తినానే ఎగ్లెస్ అని తీసుకొచ్చి. లేదు లేదు, నేను నాకు తెలియదు. లేదు లేదు, ఎగ్లెస్ తీసుకొచ్చి బాగు.
పైకి రా. అడుగుతున్నాయి.
నమస్తే సార్. గురూజీ బాగున్నారా?
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఆయన జన్మదిన వేడుకలు జరపడం జరిగినది.
తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి యాభై ఆరవ జన్మదిన వేడుకలను బొమ్మనపల్లి కాంగ్రెస్ పార్టీ తరఫున అందరూ కూడా హాజరై బర్త్డే వేడుకలు నిర్వహించుకోవడం అనేటువంటి జరిగింది. ఒక డేరింగ్ అండ్ డాషింగ్ డైనమిక్ సీఎంగా ప్రపంచ ప్రఖ్యాతి పొందుతున్నటువంటి ఈ శుభ సందర్భంలో తను ఇంకా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, మన తెలంగాణ ప్రజలకు మళ్ళీ మళ్ళీ సీఎంగా ఎన్నిక కాబడి పేద ప్రజలందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉండి వాళ్ళ తలలో నాలుకలాగా నిలిచిపోవాలని చెప్పి ఈ సందర్భంగా ఆ భగవంతుని మేము ప్రార్థిస్తున్నాం. తను అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సంవత్సరాల కాలం లోపల చెప్పినటువంటి ఆరు గ్యారంటీలలో దాదాపుగా ఒకటినక ఒకటి అన్నీ కూడా చేసుకురావడం అనేటువంటి జరుగుతుంది. మరి ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది ఆర్థికపరమైనటువంటి లావాదేవీలతో కూడుకున్నటువంటిది కాబట్టి మరి ఒకటినకోటి చేయడానికి కొంత టైం పడుతుంది. తను తప్పకుండా ఏదైతే మనకు ఇస్తానని చెప్పాడో ఆ ఆరు గ్యారంటీలను ఇవ్వడానికే శతవిధాలుగా ప్రయత్నం చేస్తున్నాడు, అహర్నిశలు కృషి చేస్తున్నాడు. తనతో పాటుగా మంత్రులందరూ కూడా వాళ్లకు అప్పచెప్పినటువంటి పనులు కూడా నిర్విరామంగా, ముఖ్యంగా మన హుస్నాబాద్ నియోజకవర్గ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గెలిచిన రెండు సంవత్సరాల కాలం లోపట్నే ప్రజలందరికీ తలలో నాలుకలాగా ఉండి పేద ప్రజలకు నేనున్నాను అండగా అంటూ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాడు, చేయిస్తున్నాడు. ఇలాంటి మంత్రి దొరకడం, అలాంటి ముఖ్యమంత్రి దొరకడం మనమందరం చేసుకున్నటువంటి ఒక అదృష్టంగా మనం భావిస్తూ తను నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనకిచ్చినటువంటి ఆరు గ్యారంటీలను తప్పకుండా నెరవేరుస్తాడు అనేటువంటి ఒక నమ్మకం మాకుంది. రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీని బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో గెలిపించి మన గ్రామ అభివృద్ధికి తోడ్పడే విధంగా, ఎందుకంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీని ఖచ్చితంగా మనం ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా గెలిపించి తప్పకుండా మన గ్రామాభివృద్ధికి మనం అందరం కూడా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా బొమ్మనపల్లి గ్రామ ప్రజలందరినీ కూడా నేను కోరుకుంటున్నాను.